లోభి-వ్యాధిLobhi-Vyadhi పాపన్న ఉండే గ్రామానికి ఒక ఆమడ దూరంలో ఉన్న ఊళ్ళో కనకయ్య అనే భూస్వామి ఉండేవాడు. కట్టుకుపోయినంత డబ్బుండి కూడా ఆ కనకయ్య పరమలోభి. కానీ ఖర్చు చేయాలంటే ప్రాణం మీదకి వచ్చేది. అటువంటి వాడికి కాస్త గుండె నొప్పి ప్రారంభమైంది. గుండె నొప్పి చాలా చెడ్డ జబ్బు. దానికి చికిత్స జరగకపోతే ప్రమాదం. చికిత్స చేయించాలంటే డబ్బు ఖర్చు అవుతుంది. అందుచేత కనకయ్య మొదట్లో అదే పోతుందని తాత్సారం చేశాడు. ఆ నొప్పి కూడా నిలకడగా ఉండక వస్తూ పోతూ ఉండేది. అది పోయినప్పుడు ఇక రాదనుకునేవాడు కనకయ్య. కానీ అది తిరిగి వచ్చేది. అప్పుడు కనకయ్య ఛీ, ఈ దిక్కుమాలిన నొప్పి వైద్యం చేస్తే గానీ నయమయ్యేటట్లేదు అనుకునేవాడు. కనకయ్య ఇంట్లో వెంకడనేవాడు పనిచేస్తుండేవాడు. వెంకడు జీతానికి కుదిరిన నౌకరు కాడు. కనకయ్యకు రుణపడి బాకీ తీర్చలేక పనిచేసి రుణం చెల్లుబాటు చేసుకుంటూ ఉండేవాడు. కనకయ్య వెంకడిని పిలిచి, గుండె నొప్పికి వైద్యం చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో నీకు తెలుసా అని అడిగాడు. మా పల్లెలో ఒకడికి గుండె నొప్పి వస్తుందండి. వాడు భస్మాల వైద్యుడి దగ్గర మందు తీసుకుంటున్నాడు. ఆ భస్మాల వైద్యుడు ఎక్కడుంటాడో కనుక్కొని చెబుతాను అన్నాడు వెంకడు. మళ్ళీ కనుక్కోవడం దేనికిలే, మీ పల్లెల్లో వాడిని అడిగి బేడకో పావలాకో ఆ మందే పట్టుకురా అన్నాడు కనకయ్య. వెంకడు తనకు బాకీ ఉన్నవాడు కనుక వాడి చేతిలో కనకయ్య డబ్బులు పెట్టలేదు. వెంకడు తన పల్లెలో ఉండేవాడిని బతిమాలి వాడు తీసుకుంటున్న మందులో కొంత తెచ్చి కనకయ్యకిచ్చాడు. కనకయ్య దాన్ని పొదుపుగా కొంచెం కొంచెమే తీసుకుంటూ వచ్చాడు. కానీ నొప్పి తగ్గలేదు. మందు కాస్త అయిపోయింది. మరి కొంచెం మందు పట్టుకురమ్మని కనకయ్య వెంకడిని మళ్ళీ అడిగాడు. ఇంకా అక్కడ మందు దొరకదండి, వాడికి గుండె నొప్పి నిలిచిపోయిందిట, మందు మానేశాడు అన్నాడు వెంకడు. అయితే ఆ వైద్యుడు ఎక్కడ ఉంటాడో, ఏ విధంగా మందిస్తాడో వివరంగా తెలుసుకురా అన్నాడు కనకయ్య. వెంకడు మర్నాడు వచ్చి వివరాలు చెప్పాడు. భస్మ వైద్యుడుండే గ్రామం నాలుగు మైళ్ళ దూరాన ఉన్నది. ఆయన పేదవాళ్ల దగ్గర వారం రోజులు మందుకు పావలా తీసుకుంటాడు. కానీ కలిగిన వాళ్ళ దగ్గర రూపాయికి తక్కువ తీసుకోడు. ఈ మాట విని కనకయ్య చాలా బాధపడ్డాడు. వారం వారం రూపాయి బిళ్ళ కుడువులాగా ఖర్చు చేసి మందు తీసుకోవాలంటే ప్రాణం పోయినంత పని అవుతోంది. మందు తీసుకోకుండా ఉందామనుకుంటే గుండె నొప్పితో ప్రాణమే పోవచ్చు. ఈ చిక్కు విడవక మూడు రోజులు మదనపడి కనకయ్య ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒకరోజు వేకుజామున కనకయ్య వెంకటితో, నేను తొందర పని మీద పొరుగురు వెళ్తున్నాను, నువ్వు మాత్రం నేను తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉండు, ఎటు పోకు అని బయలుదేరాడు. తిన్నగా వెంకడుండే పల్లెకు చేరుకుని వెంకటి గుడిసెకు వెళ్ళాడు. ఇంట్లో వెంకటి కొడుకులిద్దరూ మాత్రమే ఉన్నారు. మీ అమ్మ ఏదిరా అని అడిగితే పొలంలో గడ్డి కోసుకురాబోతుంది అని అన్నారు. వెంకటి పెద్ద కొడుకు పన్నెండేళ్ల వాడి చేతిలో ఒక పావలా పెట్టి, కనకయ్య, నీకు భస్మాల వైద్యుడి ఊరు ఇల్లు తెలుసా? అయితే వెంటనే వెళ్ళి మీ నాన్నకు గుండె నొప్పి వస్తున్నదని చెప్పి ఒక వారానికి సరిపోయే మందు పట్టుకురా, వైద్యుడితో ఏం చెబుతావు అన్నాడు. మా నాన్నకు గుండె నొప్పి వస్తున్నది, ఒక వారానికి మందు ఇమ్మని చెబుతా, చాలా బాధపడుతున్నాడని చెప్పు, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటా అన్నాడు కనకయ్య చౌకలో మందు దొరుకుతుందని ఊలాటపడుతూ.
వెంకడు కొడుకు పావలా తీసుకుని వైద్యుడి గ్రామానికి పొలాల వెంట పరిగెత్తిపోతుంటే వాడి తల్లి గడ్డి కోసుకుంటూ వాడిని చూసి ఎక్కడికి రా అని అడిగింది. అయ్యకు గుండె నొప్పిట, చాలా బాధపడుతున్నట్ట. కనకయ్య గారు మన ఇంటికొచ్చి ఈ పావలా డబ్బులు ఇచ్చి త్వరగా మందు తెమ్మని నన్ను పంపారు అని చెప్పాడు కుర్రాడు. వెంకట భార్య కంగారు పడి, ఇదేం గ్రహచారం రా బాబు, ఆ డబ్బిటియ్యి, మందు నువ్వేం తెస్తావు, నేనే పోతా అంటూ పావలా తీసుకుని రెండు మైళ్ళ దూరంలో ఉన్న వైద్యుడి గ్రామం చేరి వైద్యుడింటికి వెళ్ళి, బాబు, మా ఆయనకు గుండె నొప్పి వచ్చి చాలా బాధపడుతున్నాడు, ఈ పావలా తీసుకుని మందిచ్చి పుణ్యం కట్టుకోండి అన్నది. వైద్యుడు ఆమెను ఎగాదిగా చూసి, రోగిని ఇక్కడికి తీసుకురా, చూడకుండా మందివ్వను అన్నాడు. రోగి ఐదారు మైళ్ళ దూరాన కనకయ్య గారింట ఉన్నాడని, నడవలేడని, మందిచ్చి ప్రాణం కాపాడమని వెంకటి భార్య వైద్యుడి కాళ్ళవేళ్లా పడింది. కనకయ్య గారంటే పేరు మోసిన భూస్వామి కదా, ఆయనంట పనిచేసేవాడికి ఆయనే కదా మందిప్పిస్తాడు, రూపాయికి తక్కువైతే మందివ్వను, అయినా రోగిని చూడాలి అన్నాడు వైద్యుడు. తన భర్త జీతానికున్న నౌకరు కాదని, రుణపడి శ్రమ చేసి బాకీ తీరుస్తున్నాడని చెప్పి ఆమె వైద్యుడిని తన వెంట రమ్మన్నది. నేనెలా వస్తాను, నా కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఈ పెద్ద మనిషిని చూడు, రెండు కోసుల దూరం నుంచి నా కోసం బండి కట్టుకుని వచ్చాడు అన్నాడు వైద్యుడు. వైద్యుడు చెప్పిన మనిషి పాపన్నే. అతను జరిగిందంతా చూస్తూనే ఉండి వెంకట భార్యతో, నా బండి మీద రామ్మా, నీ భర్తను తీసుకువద్దాం, వైద్యుడు గారు చూసి మందిస్తారు అన్నాడు. పాపన్న వెంకటి భార్యను బండిలో ఎక్కించుకుని కనకయ్య ఇంటికి వచ్చాడు. వెంకడు అక్కడే ఉండి భార్యను చూసి ఆశ్చర్యపడ్డాడు. భార్య కూడా పిడిరాయిలాగున్న భర్తను చూసి జబ్బు నయమైందా ఏం అన్నది. నాకేం జబ్బు అన్నాడు వెంకడు. వెంకడి భార్య జరిగిందంతా చెప్పింది. అయ్యగారు కూడా బాగానే ఉన్నారే, పొరుగురు వెళ్ళొస్తానని వేకువనే బయలుదేరారు. దారిలో మనవాడు కనిపిస్తే ఏదో చెప్పి ఉంటారు, వాడికేం అర్థమైందో ఏం అర్థం చేసుకుని ఉంటాడు అన్నాడు వెంకడు. భార్యాభర్తలిద్దరూ పాపన్నకు అనవసరంగా శ్రమ ఇచ్చినందుకు క్షమాపణ చెప్పుకున్నారు. పాపన్న బండి తోలుకుంటూ తన గ్రామానికి బయలుదేరాడు. ఈ లోపల వెంకడి గుడిసెలో వేచి ఉన్న కనకయ్య వెంకడి కొడుకు తిరిగి రావడం చూసి, ఏరా మందేది, అప్పుడే వచ్చావేం అన్నాడు. మందు మా అమ్మ తెస్తానని వెళ్ళింది అన్నాడు కుర్రాడు. వెంకడి భార్య ఎంతకు రాలేదు. కనకయ్యకు గుండె నొప్పి ఆరంభమై హెచ్చేటట్టు కనబడింది. ఆయన వెళ్తున్నానని కుర్రాడికి చెప్పి వైద్యుడి గ్రామం కేసి నడక సాగించాడు. దారిలో వెంకడి భార్య మందుతో ఎదురు వస్తుందని ఆయన ఆశ. ఒకవేళ ఆమె రాకపోతే తాను వైద్యుడి దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. తనను చూసి ధనికుడు అనుకుని వైద్యుడు మందుకు రూపాయి అడుగుతాడు. ఈ భయంతో కనకయ్య తన చేతి ఉంగరాలు, డబ్బు సంచి, చొక్కా తీసి మూటగట్టి అది పట్టుకుని రెండో చేత్తో గుండెను అదిమి పెట్టుకుని నడుస్తూ దారిలో ఒకచోట స్పృహ తప్పి పడిపోయాడు. బండి తోలుకుంటూ అటుగా వచ్చే పాపన్న ఆయనను చూసి బండి ఆపి ఆయన ముఖాన ఇన్ని నీళ్లు చల్లి స్పృహ తెప్పించాడు. కళ్ళు తెరుస్తూనే కనకయ్య, మందు తెచ్చావా అమ్మా అని అడిగాడు. ఆ మాటకు పాపన్నకు ఏమీ అర్థం కాక కనకయ్యను ఎత్తి బండిలో పెట్టి బండిని మళ్ళీ వైద్యుడింటికి తోలుకొని పోయాడు.
వైద్యుడు రోగిని పరీక్షించి, రోగం చాలా ముదిరింది, రోజు పరీక్ష చేస్తూ మందివ్వాలి, ఎవరీ మనిషి అన్నాడు. నాకు తెలియదండి, ఎవరో అనాథలా ఉన్నాడు, మీరు చికిత్స చేయండి, నేను రోజు బండిలో తెస్తాను, మందు ఖర్చు కూడా ఇచ్చుకుంటాను అన్నాడు పాపన్న. కనకయ్యకు మర్నాటికి కానీ పూర్తిగా స్పృహ రాలేదు. ఒళ్ళు తెలియగానే ఆయన, మీరెవరు, నేనెక్కడున్నాను అని పాపన్నను అడిగాడు. క్షేమమైన చోటనే ఉన్నావు, నీకేమీ భయం లేదు. నువ్వెవరు, నీ పేరేమిటి అని పాపన్న అడిగాడు. నా పేరుతో ఏం పనిలేండి, ఎవడో దిక్కులేని వాణ్ణి. నా మూట ఏది అన్నాడు కనకయ్య. నీ మూట భద్రంగానే ఉంది. వారం రోజుల పాటు కుదురుగా ఉండి మందు తీసుకుంటే ఆ తర్వాత నువ్వు స్వేచ్ఛగా నీ ఇష్టం వచ్చినట్లు తిరగవచ్చు అన్నాడు పాపన్న. కనకయ్య పారిపోతాడని అనుమానం తగిలి అలాంటి పని జరగకుండా కట్టుదిట్టాలు చేశాడు. అక్కడ కనకయ్య కుటుంబానికి కనకయ్య ఏమైపోయింది తెలియరాలేదు. వాళ్ళు ఆరాలు తీయగా తీయగా చివరకు పాపన్న ఇంట్లో కనకయ్య దొరికాడు. తాను అనాథుడు కాదని, పెద్ద భూస్వామి అని పాపన్నకు తెలిసిపోయేసరికి కనకయ్యకు చచ్చే అవమానమైంది. తాను వ్యాధి తీవ్రతలో మతి చెడి ఏం మాట్లాడింది తనకే తెలియదని చెప్పుకుని కనకయ్య తన మందు ఖర్చే కాక పాపన్నకు కొంత బహుమానం కూడా ఇచ్చి తన ఊరికి తిరిగి వెళ్ళాడు. కొన్ని వారాల పాటు వైద్యం చేయించుకున్నాక కనకయ్య గుండె నొప్పి తగ్గింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.